మీడియా సోదరులందరికీ నమస్కారాలు. ఈరోజు నెల్లూరు నగరంలోని 19వ division రామలింగాపురం under pass railway రోడ్డుని పనులకు నెల్లూరు రూరల్ తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు మరియు నెల్లూరు నగర కమిషనర్ గారు వై నందన గారి చేతుల మీదుగా ఈరోజు శంకుస్థాపన చేయడం జరిగింది. ఏదైతే దాదాపు 10 సంవత్సరాల నుంచి తారు రోడ్డు వేసినా కూడా తాత్కాలికంగా ఉపశమనం నెల్లూరు నగర ప్రజలకి ఈ రోడ్డు ద్వారా ఉండేది. కానీ వేసిన 6 నెలలకి 3 నెలలకి ఎక్కువ వర్షాకాలం వస్తే గుంతలు పడి యాక్సిడెంట్లు అయ్యి చాలా మంది ప్రమాదాలకు గురైన మనం మీడియా ఛానల్ చాలా చూసాం. దీనికి నెల్లూరు రూరల్ శాసనసభ్యులు పెద్దలు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి ఒక మహిళ ఫోన్ చేసి నెల రోజుల క్రితం వెళ్ళాలంటే నరకంగా ఉందని చెప్పిన వెంటనే ఆయన నేరుగా ఆఫీస్ నుంచి నేరుగా వచ్చి ఇక్కడ చూసి వెంటనే కమిషనర్ గారికి తెలియజేసి కమిషనర్ గారు దాన్ని 15 రోజుల్లో టెండర్ పిలిపించి ఈరోజు ఆర్ఎన్బి అధికారులు అందరూ కూడా కలిసి ఈరోజు రోడ్డుని శంకుస్థాపన చేయడం జరిగింది. నెల్లూరు 19వ డివిజన్ ఏదైతే రామలింగాపురం, ముత్యాలపాలెం, శ్రీహరి నగర్ వాసులు, అదేవిధంగా మన హరినాథపురం ఇటు ఆకుతోట వరకు ఎక్కువ నిత్యం వేలాది మంది ఇటు వాహన రాకపోకలు జరుగుతూ ఉంటాయి. వారందరూ కూడా పెద్దలు చెప్పినట్టు నెల రోజులు కొంత అసౌకర్యానికి గురైనా కూడా శాశ్వతంగా ఒక 10 సంవత్సరాల పాటు ఈ రోడ్డు శాశ్వతంగా ఒక 20 సంవత్సరాల పాటు ఉంటుంది. కాబట్టి ఒక నెల రోజులు అసౌకర్యానికి ఎవరు గురి కాకుండా ఎవరైతే పోలీసు వారు, మున్సిపల్ అధికారులు తెలియజేసినటువంటి వీధుల్లో వెళ్లాలని చెప్పి నగర ప్రజలందరూ కూడా తెలియజేస్తా ఉన్నాం.